D7news ప్రేక్షకులకు నమస్కారం. ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చాక ప్రపంచంలోని అన్ని సినిమాలు, మ్యూజిక్, ఆర్ట్ అంతా కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ క్రమంలో సినిమాల కథలు, సాంగ్స్, మ్యూజిక్ ఈజీగా కాపీ జరుగుతున్నాయి. హాలీవుడ్ సినిమాలకి సంబంధించిన కథ, మ్యూజిక్ కాపీ చేస్తున్నారంటూ దక్షిణాది, ఉత్తరాది టెక్నీషియన్స్ లపై అప్పట్లో విమర్శలు వచ్చేవి. అయితే ఇప్పుడు దేవిశ్రీ సంగీత సారథ్యంలో రూపొందిన ఊ అంటావా సాంగ్ ని విదేశీయులు కాపీ కొట్టారంటూ దేవిశ్రీనే స్వయంగా పేర్కొనడంతో ఈ విషయం నెట్టింట హాట్ టాపిక్ గా మారింది.
దిల్ రాజు డ్రీమ్స్ లాంచింగ్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈవెంట్లో దేవిశ్రీ ప్రసాద్ మాట్లాడుతూ, నేను 5 నిమిషాల్లో చెన్నైలో క్రియేట్ చేసిన ఊ అంటావా ఊహు అంటావా సాంగ్ని ఎవరో కాపీ కొట్టారు. వాళ్ళ మీద కేసు వేయాలా, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నానని అన్నారు. అయితే మన తెలుగు సాంగ్ని కాపీ కొట్టినందుకు గర్వంగా కూడా ఉంది అన్నారు. అయితే ఈ సాంగ్ని ఎవరు కాపీ కొట్టారా అని అప్పటి నుండి నెటిజన్స్ తెగ వెతకడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో 7 నెలల క్రితం టర్కీ సింగర్ మన పాటని కాపీ కొట్టినట్లు తేలింది. టర్కీ సింగర్ అతియే ఊ అంటావా సాంగ్ మ్యూజిక్ ని కాపీ కొడుతూ ఆన్లైనా అంటూ టర్కిష్ భాషలో ఓ ప్రైవేట్ సాంగ్ ని చేయగా ఈ సాంగ్ అచ్చం మన సాంగ్ మాదిరిగానే ఉంది. దీంతో ఈ వీడియోపై నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కాపీ కొడితే కొట్టావు, కనీసం క్రెడిట్స్ అయినా ఇవ్వాలి కదా అని అంటున్నారు. ప్రస్తుతం రెండు పాటలు నెట్టింట వైరల్ గా మారాయి.
d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.